హాయ్ అందరికీ నమస్తే. Welcome to Vineela's kitchen. నేను ఈరోజు మటన్లోకి పితికిపప్పు వేసి చేయడం ఎలాగో చూపిస్తాను. నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో వరకు మటన్ తీసుకున్నాను. అందులోకి కొద్దిగా పసుపు వేసాను, అలాగే రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. కొంతమంది పెద్దప్పు అని కూడా అంటారు. తర్వాత ఒక 2.5 స్పూన్ వరకు కారపొడి వేసుకుంటున్నాను. మేము కారం కొంచెం ఎక్కువ తింటామండి, మీరు మీకు తగినట్టు చూసుకొని కారాన్ని వేసుకోండి. అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. ఈ పితికిపప్పు అన్నది మటన్లోకే కాదండి, నాటుకోడి పులుసులో కూడా చాలా బాగుంటుందన్నమాట. మేము సీజన్ వచ్చినప్పుడు తప్పకుండా నాన్ వెజ్లోకి ఇలా వేసుకుంటూ ఉంటాం. సీజన్ అయ్యేంత వరకు అప్పుడప్పుడు మేము చేసుకుంటూనే ఉంటాము. చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇప్పుడు ఈ ఉప్పు కారం అంతా ముక్కలకి పట్టేసేటట్లు బాగా కలుపుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర పుదీనా కూడా చల్లేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మసాలా చూసేద్దాం. మిక్సీ జార్లోకి ఒక 5 లవంగాలు, చిన్నపాటి చెక్క, ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే వేసుకోండి, లేదా పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నా సరిపోతుంది. అలాగే వెల్లుల్లిపాయలు, అల్లం, ఉల్లిపాయలు ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ నైస్గా వద్దండి, కొంచెం బరకగానే ఉండాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 లవంగాలు, చిన్నపాటి చెక్క వేసుకోవాలి. మనం ఎందుకంటే మసాలాలో కూడా వేసుకున్నాం కదా. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. 2 లేదా 3 పచ్చిమిర్చి వరకు నేను వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 లేదా 3 నిమిషాల వరకు ఉల్లిపాయలు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేయించిన అవసరం లేదండి. నేను ఏలక్క వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు మసాలా రుబ్బి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఇలా ఒక మసాలా వచ్చి ఒక 3 లేదా 4 నిమిషాల వరకు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. మేము సీజన్ వచ్చినప్పుడైతే ప్రతిసారి చేస్తూ ఉంటామండి. ఎందుకంటే అనపకాయలు వచ్చి డిసెంబర్ నుంచి జనవరి మధ్యలో వస్తూ ఉంటాయి ఎక్కువ. అప్పుడైతే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు మటన్ కూడా వేసేసుకొని ఈ మటన్ కూడా పచ్చివాసన పోయేంత వరకు 5 నుంచి 6 నిమిషాల వరకు బాగా వేయించుకోవాలి.
ఎక్కువ ఇది రాయలసీమ సైడ్ ఎక్కువ చేస్తూ ఉంటారు అనపకాయలు. చూసారా, ఇలాగా బాగా వేయించేసుకోవాలన్నమాట. 5-6 నిమిషాల తర్వాత ఆయిల్ చూడండి సైడ్ అంతా తేలుతూ ఉందన్నమాట. ఇప్పుడు ఈ క్రమంలో ఒక టమాటో సన్నగా కట్ చేసుకొని అది కూడా వేసేసుకొని ఆ టమాటో మగ్గేంత వరకు మనము వేయించుకోవాలి. టమాటో కానివ్వండి, ఉల్లిపాయలు కానివ్వండి ఎక్కువ వేసుకోకూడదు కర్రీకి. కర్రీ అనేది స్వీట్ వచ్చేస్తుంది అనమాట. నేను ఒక చిన్న సైజు టమాటో వేసాను. ఈ టమాటో మగ్గేంత వరకు మనం ఒక మూత పెట్టేసి, విజిల్ పెట్టకూడదు, మూత పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. చూడండి, టమాటో అంతా మగ్గిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇదే క్రమంలో ఉప్పు కారాలు మనం తక్కువ ఉన్నా చూసుకొని యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనము మిక్సీ జార్లోని కొంచెం నీళ్ళు వేసేసుకొని ఆ మసాలా నీళ్ళు కూడా వేసి తర్వాత మనకు ఎంత చిక్కదనం కావాలో అది చూసుకొని మనం నీళ్ళని యాడ్ చేసుకోవచ్చు. ఈ పితికిపప్పు మటన్ వేసి చేయడం అన్నదండి దోశలోకి కానివ్వండి, చపాతీకి కానివ్వండి, సంగటికి కానివ్వండి చాలా బాగుంటుందన్నమాట. సేమ్ ప్రాసెస్సే నాటుకోడి పులుసు కూడా ఇదే విధంగా చేసుకోవాలి మనము. ఇప్పుడు నేను ఉప్పు కారము సరిపోయిందా లేదని చూస్తున్నాను. ఏవైనా తక్కువ ఉంటే ఈ టైంలో మనం వేసుకోవచ్చు. ఇప్పుడు తర్వాత మూత పెట్టేసుకుంటున్నానండి. మామూలుగా మనము మటను లేతది ముదురు పట్టి దాన్ని మనం విజిల్స్ పెట్టుకుంటాం కదా, దాన్ని బట్టి ఒక 2 విజిల్స్ తక్కువ పెట్టుకోండి. 80% మటన్ ఉడికితే సరిపోతుంది. నేను 5 విజిల్స్ పెట్టుకున్నాను అనమాట. మటన్ లేతగానే ఉంది. మామూలుగా 7 విజిల్స్ పెట్టాలి, 5 విజిల్స్ పెడితే సరిపోతుంది. చూడండి, పితికిపప్పు అనేది నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సీజన్ వచ్చినప్పుడు నేను ఎక్కువ స్టాక్ చేసుకుంటాను అనమాట, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను.
ఇది రెడీ చేసుకొని 1 వీక్ పైన అవుతుందండి. చూడండి పప్పు ఎలా ఉందో ఫ్రెష్గా, ఇప్పుడే మనము అనపకాయలు నుంచి తీసుకొని పితికిన పప్పు లాగా ఉందన్నమాట. ఎంత ఫ్రెష్గానో నేను ఇలా ఎయిర్ కంటైనర్ బాక్సెస్లో పెట్టేసుకుంటానన్నమాట, టిష్యూ పేపర్స్ వేసేసుకొని. ఇలా చేసుకున్నారంటే మీకు 1 మంత్ వరకు పప్పు అలాగే ఫ్రెష్గా ఇలాగే ఉంటుందన్నమాట. నాకు కానివ్వండి, మా పిల్లలకి, మా వారికి అంతా చాలా ఇష్టం అనమాట పితికిపప్పు అన్నది. సంక్రాంతి టైంలో ఎక్కువ చేసుకుంటూ ఉంటాం. చూడండి ఎంత పప్పులు ఎంత బాగా ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు మటన్ ఉడికిందా లేదని చూద్దాము. 80% ఉడికితే చాలండి. ఎందుకంటే మనకి ఇప్పుడు పితికిపప్పు వేసుకొని ఈ మసాలాలోనే డైరెక్ట్గా మనం విజిల్ పెట్టకుండా అలాగే డైరెక్ట్గా మటన్తో పాటు ఉడకపెట్టాలన్నమాట. అప్పుడు రిమైన్ 20% ఉడకాల్సిన మటన్ కూడా పప్పుతో పాటు ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు 80% ఉడికిందండి, కరెక్ట్గానే ఉంది, మరీ మెత్తగా ఉడకలేదు. ఇప్పుడు పితికిపప్పు వేసేసుకోవాలి. ఇదే టైంలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం చిక్కగా పడిపోయింది అనమాట కర్రీ. మనకు దోశలకి అలాగా కొంచెం లిక్విడ్ లాగా ఉండాలన్నమాట. నేను మళ్ళీ తర్వాత నీళ్ళు యాడ్ చేశాను, మీరు కూడా చూసుకొని వేసుకోండి. మనం దోశలు తినేటప్పుడు మనకు కర్రీ ఎక్కువ లిక్విడ్గా ఉంటే మనకు బాగా అడ్జస్ట్ అవుతుంది అనమాట, బాగుంటుంది అనమాట తినడానికి. మరీ థిక్నెస్ ఉంటే బాగుండదు. చూడండి, నేను ఇక్కడ కొంచెం నీళ్ళు యాడ్ చేస్తున్నాను. అలాగే డైరెక్ట్గా ఉడకపెట్టుకోవాలండి. ఇప్పుడు పప్పుతో పాటే ఉడికిపోతుంది మటను. నేను ఇక్కడ మసాలా పొడి వేసుకుంటున్నాను, నేను ఇంట్లో చేసి పెట్టుకుంటానండి. ఇందులో ఏం లేదు, మిరియాలు, లవంగాలు, చెక్క, యాలకులు, ధనియాలు ఇవన్నీ వేయించేసుకొని పొడి చేసి పెట్టుకోవాలన్నమాట. ఇది లాస్ట్లో వేసుకోవాలి, అప్పుడే మనకు కొంచెం మంచిగా స్మెల్ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. మనం దించుకునే ఒక 2-3 నుంచి నిమిషాల మధ్యలో వేసుకోవాలి.
అంతే అండి, కర్రీ అయిపోయింది. దోశల్లోకి మేము దోశలు చేసుకున్నాను అనమాట. ఈ కర్రీకి దోశలు అయితేనే ఇష్టంగా తింటాం మేము. ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం. ఏముందండి చెప్పడం, మేము ప్రతి సంవత్సరం చేసుకొని తింటూ ఉంటాం. చాలా బాగుంటుంది అనమాట. చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.